గడ నిద్రలోంచి మేలుకున్న వెంటనే మొదట ఆ దాన్ని మనం మన పద్ధతిలో గడపని మాట్లాడుకుంటున్నాం, ఈ కన్ఫ్యూజ్ లేకుండా ఉండడం కొరకు.
అయితే గడప దగ్గర గ- ఆ, అవునండి. అ- అవునండి.
మరి సత్సంగంలో ఉన్నవారు అందరికీ తెలుసో లేదో తెలియదు ఆ వరడం.
అవును.
మన గడప గడపని మనం మురళీమోహన్ కూడా మురళీమోహన్ గారు కూడా గుర్తించి ఉండొచ్చు. గడప అంటే మధ్యలో ఉన్నదండి
ఆయ్.
మురళీమోహన్ గారు. అంటే గడ నిద్ర నుంచి మేల్కొన్న వెంటనే ఏదైతే మొదట స్ఫురణ ఉందో నేను అనే స్ఫురణ, అది గడప దగ్గర ఉన్న నేను, దాని నుంచి బయటకు వస్తే పట్టయ్య ఏర్పడతాడండి, తర్వాత ప్రపంచం. కాబట్టి ఇదంతా ఒక కూటమి, పట్టయ్య, పట్టయ్య ప్రపంచం, పట్టయ్య కొలిచే దేవుడు కలిపి ఒక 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 కేటగిరీ అండి. రెండవది దాన్ని చూచేవాడుగా ఉండడం రెండవదండి. మూడవది అసలు చూచేది చూడబడేది లేని స్థితిగా ఉండడం మూడవది. మూడు రకాలు ఉన్నాయండి ఇక్కడ.
ఓహో ఓహో.
ఆ మూడు రకాలు. ఈ మూడు రకాల్లో కేవలము చూచేవాడు చూడబడేది లేని స్థితి గురించి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే ఆలోచనే చేయకూడదండి. ఎందుకు చేయకూడదంటే అది అందదు బుద్ధికి,
ఆయ్. ఆయ్.
అది స్వానుభవానికి సంబంధించింది. కాబట్టి మీరు రంగీ మాస్టర్ అనే అనుభవంగా ప్రపంచాన్ని అనుభవంగా ఉన్నారు కాబట్టి, అంటే ప్రపంచ అనుభవము మాస్టర్ రంగ్ నేనంటే రంగీ మాస్టర్ అనే అనుభవంగా ఉన్నదానికి అసలు అందే అందదు.
ఆయ్. అవును.
మీరు అది అందాలి అనుకున్నప్పుడు మీరు రంగీ మాస్టర్ని కూడా చూచేవాడుగా ఉన్నప్పుడు మీరు మీరుగా ఉండిపోతారు. మీరే అది కాబట్టి అదే అనుభవం అనుభవంగా ఉంటుంది. అసలేమీ లే చూచేది చూడబడేది లేని స్థితిగా నేనున్నాను అనేది మీ అనుభవంగా ఉంటుంది.
ఓహో. బాగుంది.
అది కూడా లోకానికి తెలియదు, ఇంకా లోక వ్యవహారం కాదు.
అవును. అవును.
లోకానికి రంగీ మాస్టర్ వరకే సంబంధం అండి. అందు గురించి స్వప్నంగా చెప్పబడుతుంది ఇక్కడ.
అవును.
స్వప్నం అనే మాట చెప్పుకుంటే గానీ మీకు ఒక కొలుక్కు రాదండి వేదాంతము.
ఆయ్.
ఆ స్వప్నం అనే మాటను తీసి పక్కన పెట్టేస్తే వేదాంతాన్ని మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. అది వేదాంతమే కాదండి ఇంకో మాటలో చెప్పాలంటే.
ఆయ్.
అంతే కదా. స్వప్నంలో కూర్చుని స్వప్నానికి అవ్వాలని ఉన్న దాని గురించి మాట్లాడుకోవడం వేదాంతం ఎందుకు అవుతుంది? పంపించి మీరు గాఢ నిద్రపోయిన తర్వాత నన్ను అడగండి నేను చెప్తాను అన్నట్టు ఉంటుంది గురువు గారు. లేకపోతే మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నన్ను అడగండి, లేకపోతే నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు అడగండి అంటారు. అలా అలా చెప్పవలసి వస్తుంది అనమాట అప్పుడు స్వప్నంలో కూర్చుని మాట్లాడుకుంటుంటే మనం. కానీ ఇది స్వప్నము అని గుర్తెరిగి మాట్లాడుకుంటే ఆ మాటలు వేరుగా ఉంటాయి మరలా. అయ్యా ఇది ఉన్నట్లున్నది అసత్యము, ఎంత తేడా ఉంటుందండి, అంత తేడా ఉంటుంది.
అంత తేడా ఉంది. ఎంత తేడా ఉంది? సమ్మ
ఇది స్వప్నము అని గుర్తించి మాట్లాడితే ఆ మాటలు వేరుగా ఉంటాయండి. ఇది సత్యం అనుకుని మాట్లాడితే ఆ మాటలు వేరుగా ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి ఇది సత్యం అనుకుని మాట్లాడుతున్నాం కాబట్టి అక్కడ అడగండి సమాధానం చెప్తానన్నారు గురుగారు.
<laughs>
అలాగని అందరికీ చెప్పలేదుగా, చక్కగా చెప్పారు చెప్పవలసిన విషయాన్ని అంతటి నేను. కానీ మరీ స్వప్నంలో స్వప్నంలో ఉండి స్వప్నము సత్యం అనుకుంటూని దాని గురించి అడిగితే మరి సమాధానం ఎలా చెప్తారండి? ఇట్లా చెప్తారు.
అవునండి.
అలా అందు గురించి ఇందాక ఒక ప్రశ్న గురువు గారు స్వయంగా స్వహస్తాలతో రాసింది పెట్టారు.
ఆయ్.
అది నేను గ్రూప్లో పెట్టానులేండి, గ్రూప్లో పెట్టాను, చూశారు.
ఆయ్.
అర్థం కాలేదంటే అర్థమయ్యేది ఏం లేదు, చాలా సింపుల్ అండి. మేలుకొని నిద్రపోతే అది మెలకువ కాదు, నిద్రపోయి మేలుకుంటే అది నిద్ర కాదు. మెలకువరాని నిద్రే నిద్ర, నిద్రపోని మెలకువ మెలకువ, ఈ రెండు అనుభవాలు ఉన్నట్లు ఉన్నదే జీవితం. కానీ అవి లేనే లేవు, లేనే లేవు, అదే నీవు. అది ఓకే. ఆ మురళి గారు, మురళి గారు వినిపిస్తుందండి? ఉన్నారా మురళి గారు? మురళి గారు లేరు అనుకుంటాను.
వినిపిస్తానండి, వినిపిస్తాను.
ఆ, వినిపిస్తుంది.
ఉన్నా ఉన్నానండి.
కాబట్టి మనం మేలుకున్నాం అంటున్నాం, మళ్ళా నిద్ర వస్తుందిగా మామూలుగా.
ఆ,
మేలుకున్న తర్వాత మళ్ళా నిద్రపోవలసిన అవసరం కానీ అవకాశం కానీ ఉండకూడదండి. ఉందంటే అది మెలకు రెక్కకు రాదు.
నే.
పోయాడంటే మళ్ళా మేలుకోవాల్సిన అవసరం కానీ అవకాశం కానీ ఉండకూడదు, అది నిద్ర లెక్కకు రాదు.
ఓహోహో.
ఎలా కొద్దిగా వివరంగా చెప్పండి.
మేలుకొని మేలుకొని
అంటే ఇప్పుడు
మీరు మేలుకున్న మీరు మీరు మెలుకు
నిద్రపోతే అది మెలకువ కాదు.
ఇప్పుడు మెలుకుంటా మెలకు
అంటున్నారు, మరలా
ఆ,
వచ్చిందారు
నిద్రపోవాల్సిన అవసరం మీకు ఏర్పడకుండా ఉన్నదాన్ని మెలకు అనాలి నిజానికి. ఇది మెలకు అంటే మళ్ళా నిద్రపోతున్నారు,
అవునండి.
సరే అది నిద్ర అనుకుందాం. నిద్రపోతే మళ్ళీ మేలుకోవాల్సిన అవసరం ఉండకూడదు, మళ్ళా మేలుకుంటున్నారు. కాబట్టి అది నిద్ర కాదు, ఇది మెలకువ కాదు. అయ్యా
ఆ, ఆ.
మరి ఏంటి ఉన్నట్లు ఉన్నదన్నారు, అందుకే గురువుగారు అదే మాట్లాడుకుంటున్నప్పుడు మనం. కాబట్టి దీన్ని ఉన్నట్లున్నదిగా గుర్తించినప్పుడు అసలు మెలకు అనేది మీకు స్వానుభవంగా ఉంటుంది. సత్యంగా అనుభవిస్తుంటే అసలు మెలకు మీకు అనుభవానికి ఎందుకు ఉంటుంది?
అంటే ఇంక మరి అంటే మెలకువ ఉండకూడదు, నిద్ర వస్తా ఉండకూడదు, అలాగా?
ఆ, రెండు ఉండవు దానికి, అసలు దానికి.
ఉండకూడదని కాదు, ఉండకూడదని కాదు, ఇవి ఉన్నట్లున్నామని గుర్తెరిగి ఉండడం కావాల్సింది.
ఇంకే ఇంకే మరి రెండూ లేని స్థితి అంటే ఇంక మరి శరీరాన్ని వదిలేయడమే కదా.
అయ్యా మీరు శరీరాన్ని వదిలేసి ఉంటున్నారు గాఢ నిద్రలో, కొత్తగా చేసేదేం కాదు. ఆ క్రియ మీకు తెలిసిన మీ మీ స్వానుభవమే అది. మీ అంతటి మీరే కదా శరీ శరీరాన్ని పండబెట్టేసి హాయిగా ఉంటున్నారు. కొత్తగా ఎవరో నేర్పే విద్య కాదు ఇది, మీ అనుభవంలో ఉన్న విద్యే. కాకపోతే శరీరం వచ్చిన తర్వాత శరీరం మాత్రమే నేను అనుకుంటున్నాను.